ఈ దినము పెంతెకొస్తు దినాన శిష్యులు పరిశుద్ధాత్మతో నింపబడిన విషయానికి గల ప్రాముఖ్యత ఏంటో అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనం నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషల్లో మాట్లాడసాగిరి అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అసలు ఈ పరిశుద్ధాత్మతో నిండిన వారైన నింపబడిన వారు ఎలాంటి ఆ దినాన ఏం జరిగింది అనేది కనుక ముందు తెలుసుకున్నట్లయితే, మొట్టమొదటగా అంత్య దినాలలో నేను సర్వజనులకు మీదకు నా ఆత్మను కుమ్మరిస్తాను అని యోవేలుకు దేవుడు చెప్పిన వాగ్దాన నెరవేర్పుకు ఇది ప్రారంభంగా చెప్పవచ్చు. యోవేలు గ్రంథము 3వ అధ్యాయము 28, 29 వచనాలు కనుక చూచినట్లయితే మనకు ఈ విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోగలము. రెండవదిగా ఈ యుగపు అంత్యదినాలు మొదటి పేతురు పత్రికతో ప్రారంభమయ్యాయి కాబట్టి అతడు ప్రతి ఒక్కరు కూడా పశ్చాత్తాపపడి క్రీస్తునందు విశ్వాసం ఉంచాలనే తీర్మానానికి రావాలని దీని యొక్క అర్థము అని చెప్పవచ్చు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనంలోను, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనంలో కూడా ఈ విషయాలు సుస్పష్టంగా చెప్పబడ్డాయి. మూడవదిగా నశించిపోయే వారిని పాపం, దేవుని నీతి, తీర్పు అనే వాటి విషయమై ఒప్పింప చేయడానికి పరిశుద్ధాత్మ వాడుకునే ప్రజలుగా, క్రీస్తు సాక్షులుగా ఉండడానికే వీరు పైనుండి వచ్చే శక్తిని పొందారు అని కూడా తెలపవచ్చు. అది ఎలాగో అంటే రోమాపత్రిక 15వ అధ్యాయము 19లో ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పబడింది. యోహాను సువార్త 16వ అధ్యాయము 8లో కూడా ఈ విషయము తెలియపరచబడింది. ప్రతి జాతి రక్షణ, నాలుగవదిగా ప్రతి జాతి రక్షణ కొరకు పాటుబడి కనిపెట్టే వారి కొరకు పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మ స్వభావాన్ని వెల్లడించాడు. ఎవరైతే పరిశుద్ధాత్మ బాప్తిజం పొందారో వారు మానవ జాతి రక్షణకై అదే ఆశ కలిగి ఉండాలి. ప్రపంచ మిషనరీ పరిచర్యకు పెంతెకొస్తు ఒక శుభారంభముగా కూడా పేర్కొనవచ్చును. అలాగే ఈ విషయాన్ని రోమా పత్రిక 9వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు కనుక చూచినట్లయితే మనకు విషయం అర్థమవుతుంది. అట్లాగే ఐదవ అంశంగా శిష్యులు ఆత్మదేవునికి పరిచారకులయ్యారు. సిలువ వేయబడిన పునరుత్థానుడైనటువంటి క్రీస్తును ప్రకటించడం మాత్రమే కాకుండా ఇతరులను క్రీస్తులో పశ్చాత్తాపము, విశ్వాసములోనికి నడిపించారు. అంగీకరించిన వారు పరిశుద్ధాత్మ వరాన్ని పొందడానికి వారిని పురికొల్పారు. ఈ వరాన్ని వారు పెంతెకొస్తు నాడు పొందారు. ఇతరులను పరిశుద్ధాత్మ బాప్టిజంలోనికి నడిపించటము నూతన నిబంధనలోని అపోస్తుల పరిచర్యకు ప్రధాన అంశమయ్యిందని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అట్లాగే ఒక ఆరవ అంశంగా ఈ పరిశుద్ధాత్మ బాప్టిజం ద్వారా క్రీస్తు శిష్యులైనటువంటి ఆయన భూమి మీద చేసిన పరిచర్యకు వారసులయ్యారు. యేసుక్రీస్తు చేయుటకును బోధించుటకును ఆరంభించిన విషయాలను బోధిస్తూ చేస్తూ కొనసాగించారని వాక్యం తెలియపరుస్తుంది. ఈ విషయాలను కూడా యోహాను సువార్త 14వ అధ్యాయము 12వ వచనములో కూడా రాయబడినది. అలాగే వారు పెంతెకొస్తు దినాన నూతన నిబంధన సంఘంలో భాషలతో మాట్లాడిన విషయం గురించి, తప్పుడు భాషల్లో మాట్లాడే అవకాశం గురించి తెలుసుకోవాలనుకుంటే ముందు ముందు మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. Thank you. Praise the Lord.